డొంకేశ్వర్ మండలం నికాల్పూర్ గ్రామంలో ఆదివాసీ నాయకపోడ్ కులానికి చెందిన విద్యార్థి ఇటీవల గుండెపోటుతో మరణించడంతో నేడు ఆదివాసీ నాయకపోడ్ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు గాండ్ల రామచంద్ర ఆధ్వర్యంలో వారి కుటుంబాన్ని పరామర్శించారు. విద్యార్థి శివ 16 సంవత్సరాలు మొన్ననే 10వ తరగతి ఫలితాల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థి ఉదయం పూట గుండెపోటుతో మరణించేందుకు వారి కుటుంబాన్ని పరామర్శించామని ఆదివాసీ నాయకపోడ్ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు గాండ్ల రామచందర్, ఆదివాసీ నాయకపోడ్ ఉద్యోగుల సేవా సంఘం అధ్యక్షులు పుట్ట రాజేశ్వర్ తెలిపారు. వీరి కుటుంబ ఆర్థిక పరిస్థితిని వాట్సాప్ గ్రూపులో తెలుగు ఉమ్మడి రాష్ట్రంలో మరియు నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఆదివాసీ నాయకపోడ్ కులస్తులు వాట్సాప్ గ్రూపులో చూసి వారి ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెల్లించి తలా కొంత ఆర్థిక సాయం గూగుల్ పే, ఫోన్ పే ద్వారా పంపించిన రూపాయలు మొత్తం 30,400 రూపాయలు వారి తల్లి భీమాకి ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఉద్యోగుల సేవా సంఘం అధ్యక్షులు పుట్ట రాజేశ్వర్ మాట్లాడుతూ ఆదివాసీ నాయకపోడ్ కులస్తుల ఒక నిరుపేద కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
గౌరవ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. 17వ తారీఖు మే 2025వ సంవత్సరం రోజు నికాల్పూర్ గ్రామానికి చెందినటువంటి 17 సంవత్సరాల శివ అనే అబ్బాయి గుండెపోటుతో మరణించడం అంటే చాలా దిగ్భ్రాంతికరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. మొన్నటి జరిగినటువంటి 10వ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులతో ఉత్తీర్ణుడై ఎన్నో కలలు కంటూ భావి జీవితానికి అంటే ఒక స్వర్ణ యుగంలాగా జీవించి నేను మంచి ఒక వ్యక్తిగా ఎదిగి మా ఫ్యామిలీని చూసుకుంటున్న సందర్భంలో దేవుడికి కనికరం లేకుండా ఆ వ్యక్తిని తీసుకుపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకనే మా నాక్పోర్ట్ సభ్యులందరూ జిల్లా లెవెల్లో, గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో ఉన్నటువంటి మా గ్రూప్ సభ్యులందరూ కూడా అతని యొక్క బీద పరిస్థితిని అర్థం చేసుకొని తప్పకుండా మనమంతగా ఏదైనా చేయూతను అందిద్దాం, ఆర్థికంగా కానీ ఒక మానసికంగా మనోధైర్యాన్ని ఇద్దామన్న ఆలోచనతోని మరి ఐకమత్యంతో ఉంటూ మేమందరం తోచిన విధంగా తలా కొన్ని మొత్తం రూపాయలు ఇప్పటి వరకు 30,400 రూపాయలు మేమందరము తీసుకొచ్చి మరి ఆ పేద నిరుపేద ఆ బాధితురాలి కుటుంబానికి మేము ఇప్పుడే అందజేయడం జరిగింది. ఇక ముందు కూడా ఒక మేము అనుకుంటున్నాం, ఇప్పుడు ఈ స్ఫూర్తితోనే మేము గతంలో చేసుకుంటూ వచ్చాం. ఈ స్ఫూర్తి చాలా మందికి యువకులకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను జిల్లా సేవా సంఘం అధ్యక్షునిగా ఒకటి చెప్తా ఉన్నా. ఖచ్చితంగా నాక్పోడ్ హెల్పింగ్ గ్రూప్ అనేది ఒకటి మేము క్రియేట్ చేసుకుని గ్రూప్ ద్వారా ఎవరైతే నిరుపేదలు ఉండి ఇటువంటి బాధపడుతూ ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకునే రీతిలో మాకు తలా తోచిన విధంగా వాళ్ళకి ఆర్థికంగా చేయూతనియ్యాలని ఒక సత్సంకల్పంతో ఈ గ్రూప్ని క్రియేట్ చేసుకొని ముందుకు రావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే నాక్పోడు ప్రజానీకానికి నేను హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరించి వాళ్ళకి విన్నపం చేస్తున్నాను అంటే ఇటువంటి కుటుంబం ఆదుకోతందుకు మానవతా దృక్పథంతో అందరం ముందుకొచ్చి తలా కొంత సాయం వేసి ఇటువంటి ఆడుకుందాము, ఇక ముందు అందరం కలిసికట్టుగా ఉండి మన కులాన్ని కానీ మనం అభివృద్ధి చెందాము, ఆ దిశగా మనం ప్రయత్నం చేద్దామని భావిస్తూ మరి మీ అందరికీ ఆ కుటుంబానికి నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ పిల్లాడికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
నికాల్పూర్ గ్రామంలో ఉన్నటువంటి మరియు విద్యార్థి కుటుంబాన్ని మేము జిల్లా సేవా సంఘం అని ఉద్యోగ సేవా సంఘం ఆధ్వర్యంలో మరి సందర్శించి వారి యొక్క కుటుంబానికి సాయం తెలియజేస్తున్నాము. మరి ఇదే విధంగా అధ్యక్షులు గారు చెప్పినటువంటి నాయకపోడ్ హెల్పింగ్ గ్రూప్స్ అనేది, హెల్పింగ్ హ్యాండ్స్ అనేది త్వరలోనే ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాము. దానికి ఉద్యోగులు, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరు ఉద్యోగులు అండ్ సేవా దృక్పథంలో ఉన్నటువంటి చాలామంది ఎవరైనా సరే ఈ గ్రూప్లో చేరి మరి నిజామాబాద్ ఉన్నటువంటి ఎవరికైనా ఆపద కలిగితే మన వాళ్ళకు ఎంతో కొంత సాయం అందించడానికి మనము ముందుకు రావాలని చెప్పేసి మేము ఉద్దేశంతో మరి ప్రతి గ్రామంలో ఎక్కడ ఏం జరిగినా కానీ మేము అక్కడ కొంత సహాయాన్ని అందజేస్తున్నాము. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఎవరికైనా కానీ మా నాయకుడు కులానికి చెందినటువంటి అభ్యర్థులకు ఎవరికైనా కానీ ఏమైనా ఇబ్బంది కలిగితే మేము ముందుండి మేము వారికి సహాయాన్ని అందజేస్తామని చెప్పేసి సభ ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము.